శ్రీ దత్తాత్రేయ మహత్యం. త్రిమూర్తుల అవతారమైనటువంటి శ్రీ దత్తాత్రేయుడు హిందూ పురాణాలలో అత్యంత పవిత్రమైనటువంటి మహాత్ముడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సంయుక్త రూపంగా అవతరించిన ఈ మహాయోగి అద్వైత తత్వానికి, యోగ మార్గానికి ప్రతీక. అలాంటి దత్తాత్రేయుడి యొక్క జన్మ కథను ఇప్పుడు తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. ముందుగా అత్రి మహర్షి మరియు అనసూయ దంపతుల గురించి తెలుసుకోవాలి. పూర్వకాలంలో అత్రి మహర్షి అనే గొప్ప తపస్వి ఉండేవాడు. ఆయన బ్రహ్మ యొక్క మానసపుత్రుడు, సప్తర్షులలో ఒకడు. అత్రి మహర్షికి అనసూయ అనే పతివ్రత భార్య. అనసూయ అంటే అసూయ లేనిది అని అర్థం. ఆమె తన పాతివ్రత శక్తికి, సాత్వికతకు మూడు లోకాలలోనూ ప్రసిద్ధి చెందింది. అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులు త్రిమూర్తులను తమ సంతానంగా పొందాలని గొప్ప తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతోషించినటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి ఆశ్రమానికి వచ్చారు. ఇది ఇలా ఉండగా సరస్వతి, లక్ష్మి, పార్వతీ దేవతలు అంటే వీరే త్రిదేవిలు అనసూయ పాతివ్రత్యం గురించి విన్నారు. ఆమె పతివ్రత శక్తి ఎంత గొప్పదో పరీక్షించాలి అనుకున్నారు. ఈ త్రిదేవిలు తమ భర్తలను అనసూయను పరీక్షించమని ప్రేరేపించారు. దానికి అనుగుణంగానే ఒకరోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సాధువుల వేషంలో అత్రి ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయంలో అత్రి మహర్షి స్నానానికి నదికి వెళ్లారు. అనసూయాదేవి ఒంటరిగా ఆశ్రమంలో ఉంది. ఆ ముగ్గురు మహాత్ములు అనసూయతో ఇలా అన్నారు: మాత, మాకు చాలా ఆకలిగా ఉంది. కానీ మేము ఒక్క షరతుతో మాత్రమే భోజనం చేస్తాం. అలా అయితేనే స్వీకరిస్తాం. మీరు వస్త్రాలు విడిచిపెట్టి నగ్నంగా మాకు భోజనం పెట్టాలి అన్నారు. అనసూయ ఈ విచిత్రమైన కోరికకు ఆశ్చర్యపోయింది. కానీ వచ్చినటువంటి అతిథుల్ని వెనక్కి తిరిగి పంపించడం సరైనది కాదు. అతిథి పరబ్రహ్మ స్వరూపం. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశపరచకూడదు. ఆమె ఒక్క క్షణం ధ్యానించింది. అలాగే తన పతివ్రత శక్తితో ఆ ముగ్గురు మహాత్ములను వెంటనే శిశువులుగా మార్చింది. తను పతిదేవుణ్ణి తప్ప మరొకరి ముందు నగ్నంగా కనిపించడం పాపంగా భావించిన అనసూయ తన పాతివ్రత్య శక్తితో ఆ ముగ్గురు మహాత్ముల్ని చిన్న పిల్లలుగా మార్చి వారికి తల్లిగా భోజనం పెట్టింది. శిశువులుగా మారిన తమ భర్తలు తిరిగి రాకపోవటంతో ఈ త్రిదేవిలు ఆతృతగా అనసూయను ఆశ్రయించారు. అనసూయ పాతివ్రత్య గొప్పతనాన్ని గ్రహించి ఆమెను క్షమించమని వేడుకున్నారు. అనసూయ సహృదయంతో త్రిమూర్తులను తిరిగి వారి అసలు రూపంలోకి తెచ్చింది. అప్పుడు త్రిమూర్తులు అనసూయ భక్తికి అలాగే పాతివ్రత్యానికి మెచ్చి తనకు వరం ఇస్తానని అన్నారు. అప్పుడు అనసూయ అంతే, దేవాది దేవులారా, మీరు ముగ్గురు నాకు సంతానంగా జన్మించాలి. అందుకు త్రిమూర్తులు సమ్మతించారు. వారు వారి ముగ్గురి యొక్క అంశతో ఒకే శిశువుగా జన్మిస్తామని అనసూయకు వరాన్ని ఇచ్చారు. ఇక బ్రహ్మ, విష్ణు, శివుల సంయుక్త అంశతో దత్తాత్రేయుడు అనసూయ గర్భం నుండి జన్మించాడు. ఆయనకు 3 తలలు, 6 చేతులు ఉన్నాయి. 3 తలలు కూడా త్రిమూర్తులను సూచిస్తాయి. ఇక దత్తాత్రేయ అనే పేరుకు అర్థం కనుక చూస్తే దత్త ఇవ్వబడినవాడు, త్రిమూర్తుల చేత అనసూయకు ఇవ్వబడినవాడు అని అర్థం. అత్రేయ అంటే అత్రిపుత్రుడు అని అర్థం. మరి ఈ దివ్యమైనటువంటి ఈ దత్తాత్రేయుడి యొక్క స్వరూపం కనుక చూస్తే దత్తాత్రేయుడు సాధారణంగా ఈ విధంగా వర్ణించబడతాడు. శారీరక లక్షణాలు: 3 తలలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతీకలు, 6 చేతులు, వెనుక 4 కుక్కలు. అంటే ఈ 4 కుక్కలు కూడా 4 వేదాలకు ప్రతీక. ఓ గోవు గోమాతకు ప్రతీక. ఒక వృక్షం కింద కూర్చుంటాడు. మరి అతని చేతుల్లోని వస్తువులు చూస్తే శంఖం, అది విష్ణువు నుంచి, చక్రం, అది కూడా విష్ణువు నుండి, త్రిశూలం మరియు డమరుకం అవి పరమశివుని నుండి లభించాయి, కమండలం మరియు మాల బ్రహ్మదేవుడి నుంచి. ఇక దత్తాత్రేయుడి జీవితం మరియు బోధనల విషయానికి వస్తే దత్తాత్రేయుడిని గురుదేవ్ అని కూడా అంటారు. ఆయన అవధూత మార్గాన్ని అనుసరించారు. అవధూత అంటే సామాజిక నియమాలకు అతీతంగా ఉండే పరమ జ్ఞానంలో నిమగ్నమై ఉండే యోగి అదే. మరి 24 గురువుల విషయానికి వస్తే దత్తాత్రేయుడు తన జీవితంలో ప్రకృతిలోని 24 వస్తువుల నుండి అన్ని విషయాలను నేర్చుకున్నారు. వాటినే 24 గురువులు అంటారు. అవి ఏంటంటే భూమి సహనం మరియు క్షమ, వాయువు స్వేచ్ఛ మరియు నిర్లిప్తత, ఆకాశం వ్యాప్తి మరియు విశాలత, జలం పవిత్రత మరియు శుద్ధత, అగ్ని తేజస్సు ప్రకాశం, చంద్రుడు స్థిరత్వం మధ్య మార్పు, సూర్యుడు అన్నింటి నుండి సారం తీసుకోవటం, కపోతం అంటే పావురం అతిగా ప్రేమించడం వల్ల కలిగే బాధ, అజగరం దొరికిన దానితో సంతృప్తి, సముద్రం గాఢత మరియు స్థిరత్వం, పతంగం ఇంద్రియ విషయాల ఆకర్షణ ప్రమాదం, తేనెటీగ సంగ్రహం చేయటం, ఏనుగు స్త్రీల ఆకర్షణ వల్ల కలిగే హాని, తేనె సేకరించేవాడు పరుల శ్రమ ఫలాలను అనుభవించడం, జింక శబ్దానికి ఆసక్తి వల్ల హాని, చేప రుచి వల్ల ప్రమాదం, పింగళ వేశ్య ఆశల త్యాగం, కురుర పక్షి స్వాంతన శాంతి కోసం విడిచిపెట్టడం, చిన్నారి నిర్భయత నిశ్చింతత, కన్యక ఒంటరితనం శాంతికి దారితీస్తుంది, సర్పం ఏకాంతత, గుహావాసం, బాణ చేసేవాడు ఏకాగ్రత, సాలీడు శరీర సంరక్షణకు మితిమీరిన ఆసక్తి అనేది దుఃఖం. 24వది తాపీడు, ప్రేమకు గురి కావటం బంధనం. ఇలా ఈ 24 లక్షణాలని కూడా ఈ ప్రకృతి నుండే నేర్చుకున్నారు. వీటినే 24 గురువులు అంటారు. మరి దత్తాత్రేయుడు అవధూత గీత అనే అద్వైత తత్వ గ్రంథాన్ని ఉపదేశించాడు. ఈ గ్రంథంలో ఆత్మ పరమాత్మల ఐక్యత, మాయ, మోక్ష మార్గం ఇటువంటి లోతైన తాత్విక విషయాలు ఉంటాయి. మరి అతని ముఖ్య బోధనల విషయానికి వస్తే, నేను బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి, ఆత్మ శాశ్వతం, శరీరం అశాశ్వతం, ద్వంద్వాతీత స్థితి, సుఖదుఖాలకు అతీతం, జ్ఞానం ద్వారా మోక్షం. మరి దత్తాత్రేయుని మహిమ విషయానికి వస్తే శక్తులు మరియు సిద్ధులు. దత్తాత్రేయుడు అష్ట సిద్ధులు, నవనిధులకు అధిపతి, వాటికి స్వామి. ఆయన యోగ, తంత్ర, మంత్రశాస్త్రాలకు ఆది గురువు. ఆయన అనిమా సిద్ధి అంటే సూక్ష్మంగా మారటం, మహిమా సిద్ధి విశాలంగా మారటం, లఘిమ తేలికగా మారటం, గరిమ బరువుగా మారటం, ప్రాప్తి ఎక్కడికైనా చేరుకోవటం, ప్రాకామ్యం కోరికలను తీర్చుకోవటం, ఈశత్వం నియంత్రణ శక్తి, వశిత్వం ఆధిపత్య శక్తి, వీటన్నింటికీ అధిపతి ఆ దత్తాత్రేయ స్వామి ఎప్పుడూ తన భక్తులను కాపాడుతూనే ఉంటారు. ఆయన తన భక్తులకు మానసిక శాంతిని ప్రసాదిస్తారు, ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తారు, భూతప్రేత బాధలను తొలగిస్తారు, సంతాన ప్రాప్తికి ఆయన సహాయపడతారు. మరి దత్తాత్రేయ క్షేత్రాల విషయానికి వస్తే భారతదేశం అంతటా కూడా అనేక దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో ప్రముఖ క్షేత్రాలు గంగాపూర్, ఇది మహారాష్ట్రలో ఉంది, అతి పవిత్రమైన దత్తక్షేత్రం. నరసోబావడి, ఇది కర్ణాటకలో ఉంది. ఔడుంబర వృక్షం కింద దత్తాత్రేయుడు ఉంటారు. గిరినార్, ఇది గుజరాత్లో ఉంది, దత్తాత్రేయుడు ఆయన తపస్సు చేసిన పవిత్ర స్థలం. మహూర్, ఇది మహారాష్ట్ర, దత్తాత్రేయుని జన్మస్థలం. పిఠాపురం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది, దత్తాత్రేయుని యొక్క శక్తిపీఠం. మరి దత్తాత్రేయ ఆరాధన విషయానికి వస్తే ఉపవాసన విధానాన్ని తెలుసుకుందాం. దత్తాత్రేయ మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయ నమః. దత్తగాయత్రి మంత్రం ఓం దిగంబరాయ విద్మహే యోగేశ్వరాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
పూజా విధానం. మార్గశిర పౌర్ణమి అంటే దత్త జయంతి. ఇది అతి ప్రత్యేకమైనటువంటి దినం. గురువారం దత్తాత్రేయుని యొక్క పూజకు అత్యంత శుభకరం. ఔడుంబర వృక్ష పూజ, కుక్కలకు భోజనం పెట్టడం ఇవి కూడా చాలా ప్రముఖమైనవి. మరి దత్త స్తోత్రాల విషయానికి వస్తే దత్తాత్రేయ స్తోత్రం శక్తివంతమైనది. దత్త భావని, జీవన్ముక్త గీత, దత్త మహత్యం ఇవి ఎంతో విలువైనవి. వీటిని పఠించడం అపారమైన ఫలితాలను ఇస్తుంది. దత్తాత్రేయుడి బోధనల సారాంశం విషయానికి వస్తే జీవన తత్వాలు, ప్రకృతి నుండి నేర్చుకోవటం, ప్రతి వస్తువు కూడా గురువు కాగలదు, నిర్లిప్తత, ఆసక్తి లేకుండా జీవించడం, సహనం, భూమి వంటి సహనశీలం, సరళత, చిన్నారి వంటి నిర్భయత, ఆత్మ సాక్షాత్కారం అదే అంతిమ లక్ష్యం, యోగ మార్గం. దత్తాత్రేయుడు భక్తి, జ్ఞాన, కర్మ మార్గాల సమన్వయాన్ని బోధించారు. ఆయన ప్రకారం భక్తి అనేది హృదయాన్ని శుద్ధి చేస్తుంది, జ్ఞానం మన బుద్ధిని ప్రకాశింపజేస్తుంది, నిష్కామకర్త చిత్తాన్ని స్వచ్ఛం చేస్తుంది. ఈ దత్తాత్రేయుడు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, జీవన మార్గదర్శి. ఆయన త్రిమూర్తుల సంయుక్త శక్తిని ప్రతిబింబిస్తారు. బ్రహ్మ యొక్క సృజనాత్మకత, విష్ణువు యొక్క పాలనా శక్తి, శివుని యొక్క సంహార శక్తి, ఈ మూడు ఈ దత్తాత్రేయులలో ఒకటే ఉన్నాయి. అనసూయ మాత యొక్క పతివ్రత మరియు సాత్వికత వల్ల జన్మించిన ఈ మహాయోగి భక్తులకు జ్ఞాన మరియు భక్తి మార్గాలను చూపిస్తూ ప్రకృతి నుండి నేర్చుకుని జీవితాన్ని సరళంగా గడపమని బోధిస్తున్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ దత్తాత్రేయుడు అన్ని గురువులకు మూల గురువు. ఆయనని స్మరించడం, ఆయన బోధనలను అనుసరించడం వల్ల మానసిక శాంతి, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తాయి. ఈ దత్తాత్రేయ జయంతి నాడు ఎవరైతే దత్తాత్రేయుని యొక్క ఈ జన్మకథను వింటారో వారికి స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారిని ఆ దత్తాత్రేయుడు అన్ని విధాలుగా అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.